హలో ఫ్రెండ్, ఈరోజు మాటేగాం కొరడి గణపతి దగ్గరికి వచ్చినాం. మాటేగాం కొరడి గణపతి దర్శనం అయిపోయింది.
ఒక భక్తురాలి యొక్క కాలి
మా మిత్రులతో కలిసి
కాలి గజ్జ పడిపోవడం జరిగింది కాబట్టి దీన్ని గమనించగలరు.
ఇక్కడ ఇదంతా
ఒక భక్తురాలి యొక్క కాలి గజ్జ పడిపోవడం జరిగింది కాబట్టి వాళ్ళు దాన్ని గమనించి మా కౌంటర్ వద్ద సంప్రదించగలరు.
దర్శనం అయిపోయిందండి. మరియు ఇప్పుడే రండి ఫ్రెండ్, ఇక్కడ అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ఉంది ఇక్కడ. ఇదండి కొరడి గణపతి, కొరడి కొరడి గణపతి అండి. మాటేగాం భైంసా మండల్ మాటేగాంలోని కొరడి గణపతి చాలా భక్తి గల గణపతి అండి. కొరడి అంటే కొరడికి గణపతి తయారై అక్కడ దీపం వెలగడం వల్ల ఈ గణపతికి పూజలు చేస్తే భక్తులు కొంగు బంగారం ఏ మొక్కిన కోరికలని తీరుస్తున్నాడు కాబట్టి చాలా అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు ఇక్కడ. బ్రహ్మాండమైనటువంటి గుడి అంది. గ్రామస్తులంతా విలి విడిసి కమిటీ గుడి కట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు పదకొండు రోజులు అన్నదానం చేస్తారండి. ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి మీ మీ మొక్కులు చెల్లించుకోండి, మొక్కులు మొక్కుకోండి. మొక్కిన మొక్కులన్నీ తప్పకుండా జరుగుతాయి కాబట్టి వచ్చి మొక్కుకోండి. కొరడి గణపతి అంటే నిర్మల్ డిస్టిక్, భైంసా మండల్, ముదోల్ కాన్స్టిట్యున్సీ, మాటేగాం గ్రామం. గ్రామంలో ఒక రైతు చేనులో వెలిచినటువంటి కొరడి, ఆ కొరడి గణపతిగా మారి పూజలు అందుకుంటుంది కాబట్టి ఫ్రెండ్స్ మీరందరూ వచ్చి గణపతిని దర్శించుకోండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గజానన్ మహారాజ్ కీ జై. గణపత్యుభ్యో నమః.
గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
గణేశ్వరాయ. హలో ఫ్రెండ్, అందరూ వచ్చి దర్శించుకోండి. Bye friend, bye bye.